Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఒక హౌస్ వైఫ్గా ఆడపిల్ల జీవితం పొద్దున 5ంటికి లేచిన కాడ నుంచి నైట్ పడుకునేదాకా ఎన్ని పనులతో ఇంట్లో సర్దుబాటు చేస్తుందో ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. అందరూ హౌస్ వైఫ్ని అంటే ఒక ఆడపిల్ల హౌస్ వైఫ్గా ఉంది అంటే ఇంట్లోనేగా ఉండేది, ఖాళీయేగా, ఇంట్లోనేగా అన్న చులకన భావన అనేది మన సమాజంలో ఏర్పడిపోయిందనమాట. ఇప్పుడు మనం లేచిన కాడ నుంచి 5 దాకా మళ్ళీ పడుకునేదాకా ఏదో ఒక పనితో బిజీ బిజీగా ఉంటాం కదా. మనం ఒక ఆడదనేది ఇంట్లో అన్ని పనులు చక్కదిద్దుకుపోతే ఏ పిల్లలు ఏ భర్త అనేవాడు పైకి మాత్రం ఎదగలేడండి. ఆ ఇంట్లో ఆడది అన్నీ అట్లా చక్కదిద్దబట్టే పిల్లలైనా చదువులైనా వాళ్ళు ఒక దారిలో ఒక లైన్లో నిలబడాలన్నా, భర్త అయినా బయటికి వెళ్ళి అన్ని పనులు చేసుకుని ఇంటికి రావాలన్నా ఇంట్లో ఆడదాని సహకారం లేనిది ఏదీ జరగదు. వాళ్ళందరూ బయటికి వెళ్ళి అంత ప్రశాంతంగా ఉంటున్నారు అంటే ఇంట్లో మనం వాళ్ళన్నిటికీ వాళ్ళకి కావాల్సినవి అన్నీ మనం సమకూర్చి పంపించబట్టేనండి. మన ఆడదానికి ఇంట్లో సెలవులు ఉండవు, అట్లని రెస్ట్ ఉండదండి. ఏ తలనొప్పి వచ్చినా, ఏ జ్వరం వచ్చినా, ఏది వచ్చినా ట్యాబ్లెట్ వేసుకుని మన పని మాత్రం మనం యథావిధిగా చేసుకోవాల్సిందే. కాకపోతే బయటోళ్ళు ఏమైంది, నువ్వేం చేస్తున్నావు అంటే ఇంట్లోనే, ఖాళీయేగా ఇంట్లోనేగా అంట. ఇంట్లోనే ఉంటే ఈ పనులన్నీ మనకి ఎలా జరుగుతాయండి? మన భర్తలు బయటికి వెళ్ళి ఉద్యోగాలు ఎలా చేస్తారు? మన పిల్లలు వెళ్ళి చదువులు ఎలా చదువుతారు? మనం ఇంట్లోనే ఖాళీగా ఉంటే ఇప్పుడు లేచిన కాడ నుంచి, ఇప్పుడు లేసాను పొద్దున్నే 5ంటికి లేసామండి, నైట్ 11 అవుతుంది, 12 అవుతుంది. కానీ మన ఇవాళ రాత్రి లేట్ అయిందని చెప్పేసి మనం తెల్లారి లేటుగా లేవడానికి లేదు కదా. ఇప్పుడు భర్త అయినా పిల్లలైనా ఈరోజు నైట్ లేట్ అయిందనుకో, వాళ్ళు ఒక 10 నిమిషాలు అరగంట ముందు రెడీ అయ్యి మనం అన్నీ రెడీ చేస్తే తిని వెళ్ళిపోవచ్చు. కానీ మనకైతే అలా కాదుగా. మన లైఫ్లో మనం అదే టయానికి లెగవాలి. నువ్వు ఎన్నింటికి పడుకున్నా మనకు అది అనవసరం. మనం అదే టయానికి లెగవాలి. మన పని మనకు ఎదురు చూస్తూ ఉంటుంది, మనది మనమే చేసుకోవాలి కదండి. ఇప్పుడు లేచిన కాడ నుంచి నేను లెగిసాను, ఇడిసిన బట్టలన్నీ అటు వాషింగ్ మిషన్లో పెట్టాను. తర్వాత ఇల్లు ఊడ్చుకున్నా, తుడుచుకున్నా మొత్తం నీట్గా. మనం ఒక్కరోజు కనుక ఇల్లు మనది కాదు అని మనం ఖాళీగా కూర్చుంటే అసలు మన ఇంట్లో మనమే ఉండలేం. అసలు మన ఇంట్లో మనమే రోతగా ఉంటుంది. ఆడదనేది ఒక్కరోజు కనుక బద్దకిచ్చిందంటే మనమే మన ఇంట్లో ఏ పని సక్రమంగా చేయలేం. ఇంటి నిండా అంట్లు, బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉంటే మనకే రోతగా అనిపించింది కదా. మరి ఇవన్నీ చక్కదిద్దే ఆడదానికి సమాజం ఇచ్చిన పేరు మాత్రం ఖాళీగా ఉండటమేనండి.
ఆ ఇంట్లోనేగా ఖాళీగా ఉండడం, ఇది ఒక్కటే పదం ప్రతి ఒక్కరి నోట, మనమని కాదు ఎవరి నోటైనా ఇంట్లోనే ఖాళీ. ఎందుకు అంతెందుకండి, మన భర్తే మనల్ని అంటాడు, ఏం చేస్తావు ఇంట్లోనేగా ఖాళీయేగా అని. ఆ ఒక్క మాటకి మనం ఎంత ఫీల్ అవుతాం అన్న సంగతి వాళ్ళకైతే అర్థం కాదు, కానీ ఇంట్లోనేగా ఖాళీగా అన్న ముద్ర మాత్రం పడిపోతుంది అనమాట. రేపు మన పిల్లలైనా అంటారు, ఎందుకంటే వాళ్ళకి తెలిసింది ఒక్కటే, మా అమ్మ ఏ పని లేదు, మేమే బయటికి వెళ్తాం, ఇంట్లోనేగా ఖాళీగా ఉండేది మా అమ్మ అని. కానీ ఇంట్లో ఖాళీగానే ఉంటాం, వాళ్ళు తినడానికి ఎలా వస్తుందో, వాళ్ళు బయటికి వెళ్ళడానికి ఎలా వస్తుందో, వాళ్ళు ఒంటి మీద బట్టలు వేసుకునే బట్టలు మళ్ళీ ఇడిసిని మళ్ళీ వాళ్ళ ఒంటి మీదకి ఎలా వస్తున్నాయో మరి వాళ్ళు తెలుసుకోవాలి కదా. అందుకే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. దీన్ని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే నేను మామూలుగా జరిగే సమాజంలో జరిగే దాన్ని ఇట్లా అనుకుంటారు కాబట్టి, అందరూ ఖాళీగానేగా ఉండేది ఆడపిల్ల అంటే అనుకుంటారు కాబట్టి ఈ వీడియో తీయడం అయితే జరిగిందనమాట. ఇక ఇంట్లో పని పూర్తి చేసుకుని స్నానం చేశాక వంట చేస్తాను అనమాట. స్నానం అయితే చేసి ఇంకా బొట్టు పెట్టుకుని రెడీ అయిపోయాను అనమాట. పిల్లలకి మరి క్యారేజీ కట్టాలి కదా, మళ్ళీ వాళ్ళకి బాక్స్ కట్టాలి, మళ్ళీ ఒక్కరోజు కూడా మనం మిస్ అవ్వకూడదు కదా. వాళ్ళు మనం బాక్స్ కట్టకపోతే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. ఈలోపు అన్నం అయితే ఉడికేసింది. నేను స్నానానికి వెళ్ళేలోపు బియ్యం కడిగి పెట్టాను అనమాట. నేను స్నానం చేసి వచ్చేలోపు ఆ అన్నం అయితే ఉడికేసింది. ఇంకా మనం కర్రీ చేసుకోవాలి కదా, అందుకని బంగాళదుంప కూర చేసేసి పిల్లలకి బాక్స్ కడదామని రెడీ చేస్తున్నాను అనమాట. ఏందక్క ఇది నువ్వు ఇది ఇట్లా వీడియో తీయాలా అని అంటే, అవునండి వీడియో తీయాలా అని కాదండి. మామూలుగా మనం ఎవరైనా సరే ఇప్పుడు ఇంట్లో ఉన్న ఆడపిల్లకి ఎన్ని పనులు ఉంటాయో తెలియాలి కదా, చులకన భావంతో చూడకూడదు, ఎవరైనా అనుకోకూడదు కదా. అందుకని చెప్పి ఒక వీడియో తీయాలనిపించింది అనమాట. ఈ చాలా వరకు చాలామంది ఫేస్ చేసే ఉంటారు. ఎవరైనా సరే మీరు ఇంటికి వచ్చినప్పుడు నువ్వేం చేస్తావమ్మా, మీ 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 భార్య ఏం చేస్తుంది అంటే, ఆ ఇంట్లోనేనండి ఖాళీ, హౌస్ వైఫ్. హౌస్ వైఫ్ అంటే ఇంట్లోనే, ఇంకా తనకి ఏం పని ఉండదనమాట. ఇంకంతా ఖాళీగా కూర్చోవడం, అంతా ఖాళీగా ఉండటం అని అభిప్రాయం అనమాట. ఆ ఇంట్లోనే ఉండిద్ది, కానీ అన్నీ చక్కదిద్దబట్టేనండి ఆ ఇల్లాలు నువ్వు ఈ రోజున బయటికి వెళ్ళి గౌరవంగా బతుకుతుంది అని తెలియాలి కదా. తనుండబట్టే మేము ఇలా ఉన్నామని ఏ ఒక్క మగోడు నోటముంట రాదండి. నేను అందరినీ అనట్లేదులేండి, కొంతమంది ఉంటారు మగోళ్ళు కూడా బాగా అర్థం చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అక్క ఏంది నువ్వు ఫీల్ అయ్యి అంటున్నావా అని అనుకోమాకండి. ఒక వీడియో తీసి వేరు వేరు అభిప్రాయాలు ఎవరికి ఎలా ఉంటాయా అని చెప్పడం కోసం తీస్తున్నాను, అంతేగాని వేరే ఉద్దేశం ఏం లేదు.
ఇది ప్రతి ఒక్కళ్ళలో చాలామంది ఆడపిల్ల జీవితంలో ఫేస్ చేసే ఉంటారండి. ఇప్పుడు పిల్లలకి క్యారేజీ కట్టి, వాళ్ళకి వాటర్ బాటిల్స్ నింపి, వాళ్ళకి స్పూన్ వేసి, మళ్ళీ మా పిల్లలు ఏంటి కలిపితే కానీ తినరనమాట. ఇప్పుడు వాడిని లేపి, వాడిని స్నానానికి పంపించి, ఇంకా చిన్నపిల్లలు అయితే వాళ్ళని రెడీ చేసి, ఇంట్లో మగవాడి సాయం లేకుండా ఒక ఆడది అన్ని పనులు చక్కదిద్దుకుంటుంది అంటే ఆమె ఖాళీగా ఉన్నట్టు మాత్రం కాదండి. ఇప్పుడు మగవాడు బయటికి వెళ్తాడు, ఇప్పుడు పిల్లలకి జ్వరమే వచ్చిద్ది, పిల్లలకి ఒంట్లో బాగోదు, ఇప్పుడు కూరగాయలు తెచ్చుకోవాలి. కొంతమంది ఉంటారు, వాళ్ళే తీసుకొస్తారు, వాళ్ళే ఇంట్లో అన్నీ పెడతారు, వాళ్ళ ఇంట్లో వారికే ఉంటారు. కానీ ఇంటా బయట అంతా చక్కదిద్దుకునేది అంటే ఏదైనా వస్తువు కావాలన్నా, కూరగాయలు కావాలన్నా, ఇప్పుడు ఇంట్లో సరుకులు కావాలన్నా ఒక ఆడదే వెళ్ళి తెచ్చుకుని, మళ్ళీ కొంతమంది డబ్బులు ఇస్తారు, ఇంకా మిగతాయన్నీ నువ్వే చూసుకోవాలని చెప్పేస్తారు కదా. ఇప్పుడు మరి అవన్నీ మనం చక్కదిద్దుకోవాలి కదా. ఇప్పుడు సడన్గా పిల్లోడికి జ్వరమే వస్తుంది, ఇప్పుడు మనం గబిక్కుని వెళ్ళాలి, ఇంకా పిల్లోడిని తీసుకుని గబగబా హాస్పిటల్కి వెళ్తాం. ఎక్కడో ఆఫీస్లోనో ఏదో వర్క్లోనో బిజినెస్లోనో ఉంటారు భర్త. మనం గబిక్కుని ఫోన్ చేస్తే తను అర్జెంటుగా అయితే రాలేడు కదండి. మనమే అన్నీ అయ్యి ఇంకా ఆ పిల్లల్ని చూసుకోవాలి, మళ్ళీ ఇంట్లో చూసుకోవాలి, మళ్ళీ వాడికి బాగోలేదని పిల్లోడికి ప్రత్యేకంగా చూడాలి. ఇప్పుడు పిల్లలకి ఒకటి నచ్చిద్ది, ఇంట్లో మగవాళ్ళకి ఒకటి నచ్చిద్ది. వాళ్ళందరూ తినంగా మిగిలింది ఆడది తినాలి, ఇదే కదా. మరి మనకంటూ ఇష్టం అనేది ఉండదు. మనకంటూ ఇది చేసుకోవాలి, మనం ఈరోజు ఇది చేసుకుని తినాలి అని మనం ఆలోచించము. పిల్లలకి ఏమి ఇష్టమో, భర్తకి ఏమి ఇష్టమో, ఇవాళ ఇది చేస్తే పిల్లోడు తృప్తిగా తింటాడు, ఇవాళ ఈయనకి ఇష్టం కదా ఇది చేద్దాం, అంతేగాని మన గురించి మనం ఇంట్లో ఉన్న ఆడది ఆలోచించుకోదండి. చాలా వరకు ఇలాగే ఉంటారండి ఆడవాళ్ళు. పిల్లలు తినంగా మిగిలింది, భర్త తినంగా మిగిలింది, వాళ్ళ కోసం ఇష్టమైంది వండుతాం కదా, ఇంకా అదే తిని మెదలకుండా ఆ రోజుకి సర్దుకునేది. తన కోసం తనేం వండుకోదు, తన కోసం తనదేం తినదు. ఇంకా తన ఒక్కటే తినాల్సిన రోజు వస్తే ఇవాళ ఏం చేసుకుంటామే అని కడుపన్నా మార్చుకుని ఏదో ఒకటి ఏ కాయో ఏదో ఒకటి తిని మంచినీళ్ళు తాగి పడుకుంటుందే కానీ తనకంటూ ప్రత్యేకంగా వండుకునే ఆడవాళ్ళు చాలా తక్కువ ఉంటారండి. నేను చాలా వరకు చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇప్పుడు పిల్లలు స్కూల్కి రెడీ అయిపోయారనమాట. ఇంక బాబునైతే రెడీ చేసి పంపించాలి కదా. కాస్త వయసు వస్తే పర్వాలేదు, వాళ్ళే రెడీ అవుతారు. కాస్త చిన్నపిల్లలు అయితే అన్నీ మనమే చూసి పంపించాలి. అన్నీ వదిలి చిన్నప్పటి నుంచి పెరిగి పుట్టిన ఊరు అన్నీ వదిలి అన్నీ తనే వచ్చిన ఆడపిల్లకి ఇంట్లోనేగా అన్న ఒక్క మాటతో తేలిగ్గా మాత్రం చూడమాకండి. తనంతా సర్దుకుపోయి నీ నీ వంశాన్ని నిలబెడటం కోసం, నీ పిల్లల్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం ఆమె ఎంతో సహనంగా, ఓర్పుతో అన్నీ సక్రమంగా దిద్ది నీ పిల్లల్ని, మిమ్మల్ని అంటే మొత్తం ఫ్యామిలీని, వంశాన్ని ముందుకి నడిపించేది ఆడదేనండి. నేను నా అనుభవంతో చెప్తున్నాను. నాకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు. కానీ నాకు ఆడపిల్ల పుట్టలేదని నేను చాలా బాధపడ్డాననమాట. మా చిన్న బాబు పుట్టినప్పుడు నేను 3 రోజుల దాకా ఆ బాబు మొహం చూడాలంటే అంటే నాకు బాధేసింది. అంటే బాబంటే ఇష్టం లేక కాదండి, బాధేసింది. నాకు అమ్మాయి ఎందుకు పుట్టలేదు అని. రెండోసారి కూడా అబ్బాయే పుట్టాడు ఏంటా అని చెప్పేసి బాధేసిందనమాట. చానాళ్ళు బాధపడ్డా. ఇప్పుడు కూడా ఉంటుంది, ఒక అమ్మాయి ఉంటే ఆడపిల్లకి ఏదన్నా చెప్పుకోవాలన్నా, చేసుకోవాలన్నా బాగుండిద్ది కదా, మన కష్ట సుఖాలు ఆలోచించేది ఆడపిల్లే కదా అని. ఆడపిల్ల లేకపోతే ఆ ఇల్లే వేరండి. ఇప్పుడు మగపిల్లలు ఉన్నారు, వాళ్ళ దారి వాళ్ళు ఎతుక్కుంటారు, వెళతారు. ఒక ఆడది మగపిల్లోడితో, ఒక తల్లి మగపిల్లోడితో ఏమీ పంచుకోలేదు కదండి. ఆడపిల్ల ఉండాల్సిందే, ఆడపిల్లే ఇంటికి అందం. ఆ ఆడపిల్లే లేకపోతే ఇల్లు అనేది ఇల్లులాగే ఉండదండి. అందుకనే ఎవరైనా సరే ఇంట్లో ఉన్న ఫస్ట్ మీ భార్యకైనా, మీ అమ్మాయి కూతురు స్థానంలో ఉన్న వాళ్ళందరూ గౌరవించి వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, మీరు కనుక ఒక్కసారి వాళ్ళని అర్థం చేసుకోగలిగితే ఆ ఇల్లు అంతకన్నా స్వర్గంగా ఉండదండి. హౌస్ వైఫ్గా ఉన్న ఆడదానికి ఒక విలువ అనేది ఇస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పిల్లలందరూ వెళ్ళిపోయారు, స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాక మనకి సింకులో అంట్లు ఎదురు చూస్తాయి వాళ్ళు వెళ్ళాక. అట్లా పూజ కూడా అయిపోయి, పూజ కూడా దేవుడికి కూడా దీపం పెట్టాలి కదా, అప్పుడే కదా ఇల్లు కళకళలాడుతూ ఉండేది. ఇంకా వాళ్ళు వెళ్ళిన కాడ నుంచి పక్క దుప్పట్లు సర్దుకుంటా, వాళ్ళు అవన్నీ సరి చేసుకుంటా, వాళ్ళ బుక్స్ పిల్లలు ఇదిగో మగపిల్లలతో ఇల్లే ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఆడపిల్లలైనా అలాగే ఉన్నారులే కానీ మనం చెప్పుకునే దాంట్లో ఉంటుంది ఎవరైనా సరే. నేను మా చిన్నోడు అలా అదేంటి అబ్బాయి పుట్టాడని బాధపడ్డాను అన్నాను కదా, మా పెద్ద అబ్బాయి అలాగే మగపిల్లలైనా సరే నాకు హెల్ప్ చేస్తారండి. నేను ఏ పని చెప్పినా, సండే వచ్చినా ఏదొచ్చినా నాకు పిల్లలు బాగా హెల్ప్ చేస్తారనమాట.
మా చిన్న బాబు అయితే నాకు బాగోకపోతే అన్నం కూడా ప్లేట్లో తీసుకొచ్చి, ఏ బాబునైతే నేను పుడితే నాకు అబ్బాయే పుట్టాడని ఫీల్ అయ్యానో ఆడు మాత్రం నాకు బాగోకపోయినా ఆ ట్యాబ్లెట్ తీసుకొచ్చిస్తాడు, నాకు అన్నం పెట్టి ప్లేట్లో పెడతాడు, వాడు వంట చేస్తాడు, మా పెద్ద బాబు ఇల్లు ఊడుస్తాడు, అన్ని పనులు చేస్తారండి. ఎందుకంటే నాకు ఆడైనా మగోళ్ళైనా వాళ్ళే కాబట్టి నేను వాళ్ళని కూడా ఏ పని చెప్పినా పిల్లలు మాత్రం ప్రిపేర్ అయ్యి చేస్తారనమాట. వాళ్ళకి రాకపోయినా నేర్చుకునైనా చేస్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయే కాడ నుంచి వాషింగ్ మిషన్లో బట్టలు ఆరేసుకోవడం, అంట్లన్నీ సర్దుకోవడం, ఇవన్నీ అయిపోయాక ఇప్పుడు మనం టిఫిన్ చేస్తామన్నమాట. ఇప్పుడు నేను టిఫిన్ వేసుకుంటున్నాను. అన్నీ సర్దుకుని పిల్లల్ని పంపించేసి ఇంట్లో అన్నీ ఇప్పుడు అక్క ముందే తినొచ్చు కదా ఏమైంది మరి అనుకుంటారు కదా. మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఎలా ఉంటుందంటే ఒక హౌస్ వైఫ్కి ఈ పని అయ్యాక తిందాం, ఇదిగో 10:30 అయిపోయిందండి నేను టిఫిన్ వేసుకుని తినేలోపు, ఈ పని అయ్యాక తిందాం, ఈ పని అయ్యాక తీరిగ్గా కూర్చుని తిందాం, ఈ పని కానిచ్చేద్దాం, ఇప్పుడు వద్దులే తర్వాత తిందాం అని అనిపించిద్ది అనమాట. అందుకే అట్లా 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 లేట్ అయిపోయిద్ది అనమాట. ఎందుకంటే పని ముందు పెట్టుకుని ఇంట్లో ఉన్నోళ్ళు గబిక్కని తినలేరండి. అది చాలా వరకే కరెక్టే. మీలో ఎంతమంది ఇలా ఉన్నారో నాకు కామెంట్లో కామెంట్ పెట్టండి. అంతే కదా, మనం పని ఉంటే ఇదైనాక తిందాం, ఇదైనాక తిందాం అని 10:30 అయిపోయిద్ది, 11 కూడా అయిపోయిద్ది ఒక్కొక్కసారి. ఇప్పుడు అందరూ టిఫిన్లు అయిపోయినాయి, లంచ్ బాక్సులు అయిపోయినాయి. ఇప్పుడు తర్వాత మళ్ళీ ఇంకొకసారి గిన్నెలు, రోజుకి 4 సార్లు గిన్నెలే కడగాల్సి వచ్చిద్ది అనమాట. ఇప్పుడు మనం ఇంట్లో ఉండి, ఇప్పుడు ఇంట్లో ఉండి కూడా మనుషులను పెట్టుకుని, ఇప్పుడు బాగా రిచ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనుషులు పెట్టుకుని అన్నీ చేపించుకుంటారు. వాళ్ళకి ఎంత జీతం ఇస్తున్నామండి? మనం ఇంట్లో ఉండి కూడా జీతం ఇచ్చి పని చేయించుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అవన్నీ మనం సేవ్ చేస్తున్నట్టేగా. మరి ఇంట్లో ఖాళీగా ఉన్నట్టే ఎందుకు అవుతుంది? అవ్వదండి. అందుకే హౌస్ వైఫ్ జీవితం కూడా ఇంట్లో ఉంటుందనే కానీ తను 60 పనులు 100 పనులు నెత్తి మీద వేసుకుని తన బాధ్యతగా నడిపించిద్దండి. ఇప్పుడు కూరగాయలు వస్తాయి, కూరగాయలు తెచ్చుకోవాలి, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఏం కూర వండాలని వండాలి, పిల్లలకు ఒకటి వండాలి, భర్తకు ఒకటి వండాలి. మళ్ళీ ఈ పిల్లోడు తింటే ఆ పిల్లోడు తినడు, వాళ్ళకి ఏది ఇష్టమో అవన్నీ చేసి పెట్టాలి. ఇప్పుడు మన ఇష్టం కనుక్కోవడానికి ఉండదండి. మళ్ళీ భర్త వచ్చేదాకా ఎదురు చూసి తన కోసం తనకేం కావాలో వండి పెట్టి అప్పుడు తను నిద్రపోయిద్ది అనమాట. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇక ఈవినింగ్ టైం, ఇంకా ఉతికిన బట్టల వాటిని మళ్ళీ మడతేసి సెల్ఫ్ల్లోకి వెళ్ళాలన్నా మనం ఏ ఒక్కటైనా బద్దకిచ్చినా ఇంకా అది పనే ఆగిపోయిద్ది తప్పించి ఇంట్లో ఇల్లాలు లేని జీవితం ఆ ఇల్లు ఇల్లే కాదండి.
ఇప్పటికి నేను చాలా చెప్పేసినట్టున్నానండి. ఎవ్వరూ ఇదవ్వాలని కాదు, సమాజంలో ఉన్నదే నేను అందరూ ఫేస్ చేసేదే చెప్తున్నానమాట. ఇంకా పిల్లలు ఈవినింగ్ టైం స్నాక్స్, వాళ్ళు మనం మధ్యాహ్నం పూట పడుకోవచ్చు కదా అనుకుంటాం, కానీ మనకి 1 గంట 2 దాకా పనే సరిపోయిద్ది. ఈలో పడుకున్నామంటే అమ్మో పిల్లలు 4ంటికల్లా వస్తారు, వాళ్ళకి ఏదో స్నాక్స్ చేయాలి, ఏదో పెట్టాలి అని మళ్ళీ అదొక ఆలోచన వచ్చింది. వాళ్ళు ఇప్పుడు లంచ్ బాక్స్ తీసుకొచ్చారు, మళ్ళీ వాటిని కడిగి రేపుటికి రెడీ చేయాలి కదా. రేపుటి గురించి ఈరోజే ఆలోచించేదే ఇల్లాలండి. రేపు వాళ్ళకి ఏం వండాలి, రేపు ఏం పెట్టాలి పిల్లలకి, రేపు ఏం చేయాలి అని ఆలోచన ఈ రోజు నుంచే మొదలవుతుంది అనమాట. అదే కదా మరి తల్లి ప్రేమన్నా. తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. తను లేటుగా వస్తాడు. కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. నువ్వు తిన్నావా అని కూడా పిల్లలు ఉన్నా అడగరు, ఎవరు అడగరు. తను తిన్నా తినపోయినా తన పని మాత్రం తనకి తప్పదండి. అందుకే ఇంట్లో ఉన్న ఆడదానికి ముందు గౌరవిస్తూ మొదలు పెడితే సమాజంలో బాగుంటుందన్నమాట. చులకన భావంతో చూడకుండా ఇంట్లోనేగా ఉండేది అన్న భావన నుంచి బయటకు వస్తే ఒక ఆడదానికి, ఇంట్లో హౌస్ వైఫ్గా చేసే ఆడదానికి విలువ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు సాయంత్రం అయిపోయింది, మళ్ళీ సాయంత్రం అన్నం కూర అన్నీ మళ్ళీ రెడీ చేయాల్సిందేగా. పొద్దున ఒక కూర, సాయంత్రం ఒక కూర, ఇంకా అన్నీ మనం ఇంకా ఇదే కదా హౌస్ వైఫ్. ఇంకా చెప్పాలంటే ఇంకా రెట్టింపు అయ్యే పనే కానీ తగ్గే పని అనేది ఉండదండి అసలు హౌస్ వైఫ్కి. ఇప్పుడు ఇంకా ఎవరన్నా చుట్టాలు వచ్చినా ఏది చేసినా మనకి ఇంకా పని, ఇంకా 4 వెరైటీస్ వండాలి, వాళ్ళకి పెట్టాలి, పూజలైనా పునస్కారాలైనా. హాలిడే వచ్చిందనుకో వాళ్ళకి హాలిడేనే, పిల్లలకి హాలిడేనే, మన భర్తకి హాలిడేనే. కాకపోతే మనకు హాలిడే కాదు అది, ఇంకా ఎక్కువ పని ఇంకా అవుతుంది అనమాట. ఇంకా పని ఎక్కువ జరిగిద్ది తప్పించి తక్కువ అవ్వదు. పండగ వచ్చిందనుకో ప్రసాదాలు, వెరైటీలు మళ్ళీ అన్నీ చేసి మళ్ళీ దేవుడికి దండం పెట్టుకుని మళ్ళీ వాటిని కడుక్కుని వాటిని చేసుకునేదానికి సాయంత్రం అయిపోయిద్ది అనమాట. ఇక ఈ బిజీ లైఫ్లో మళ్ళీ దేవుడికి, మళ్ళీ దేవుడి సామాన్లు కడుక్కుని దేవుడి పూజించుకుని అవన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఇదేనండి ఆడపిల్ల జీవితం. అన్నీ వదిలిపెట్టిన ఆడపిల్లకి నువ్వు ఇంట్లోనేగా ఖాళీగా ఉండేది అని ఒక ట్యాగ్ తగిలించకుండా గౌరవించండి. మీ ఒక ఆడపిల్ల అన్నీ సర్దుకుని మీతో ఆ తల్లిదండ్రులను వదిలేసి వస్తుంది అంటే ఒక్కసారి ఆమె ఎంత సహనంతో లేకపోతే ఆ ఇల్లు ముందుకెళ్తుందో ఒక్కసారి ఆలోచించమని ఈ వీడియో తెలియాలని చెప్పేసి నేను తీయటం జరిగిందండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నైటు పిల్లోడికి అన్నం పెడుతున్నా అనమాట.
వాడు కలిపితే కానీ తినడు. నాకు పనంతా పూర్తయిపోయేలోపు 11 అలా అవుతుందండి. కానీ ఈరోజు వీడియో తీసింది 10:00కల్లా నేను చూపించేశాను అనమాట. ఇంకా మళ్ళీ తిన్నాక కూర వండిని, అన్నం వండిని, మళ్ళీ అవన్నీ వండి రోజుకి 4 సార్లు గిన్నెలే కడగాల్సి వస్తే చూడండి. నేను నైట్ పూటే గిన్నెలు కడుగుతానని చెప్పాను కదా, ఇంకా అంతా పొయ్యి అంతా తుడుచుకుని సిద్ధం చేసుకుంటానమాట. ఇందులో ఏ ఒక్కటి మనం చేయలేకపోయినా మన ఇంట్లో మనమే ఉండలేమండి. ఒక్కరోజు కనుక ఇల్లాలు పడుకుంది అంటే ఇంకా ఆ ఇంట్లో ఉన్న కుటుంబం మొత్తం పస్తు పడుకోవాల్సిందే, అంతేనండి. ఆమె చక్కదిద్ది చేయబట్టే బయటకెళ్ళి మగోడైనా పిల్లలైనా దేంట్లోనైనా విజయం సాధిస్తున్నారంటే వెనకాల ఆడది ఉండబట్టే. ఇది తెలుసుకుంటే చాలు సమాజం ఆడది ప్రతి దాంట్లో ముందే ఉంటుంది. ఇంకా నైట్ పూటే అంతా తుడుచుకుని పొయ్యి అంతా ముగ్గు కూడా వేసేసుకుంటానమాట పొయ్యి దగ్గర. చూడండి 10 అయింది. మీ అందరికీ నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. వీడియో అయితే పూర్తయిపోయిందండి.